డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పి. గన్నవరం నియోజకవర్గ గ్రామ రెవెన్యూ సహాయకులు ఎమ్మెల్యే కొండేటి చిట్టిబాబుకు తమ సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి వెంటనే పరిష్కరించాలని వినతి పత్రం అందించారు. Kothapeta division secretary Kumpatla Ramakrishna, P Gannavaram VRN సంఘం సెక్రటరీ ఆకుమర్తి శ్రీకృష్ణ శ్రీనివాసరావు ఆధ్వర్యంలో పి. గన్నవరం నియోజకవర్గం వీఆర్ఏలు ఎమ్మెల్యేలను కలిసి ఇప్పటి నిత్యావసర వస్తువులు ధరలను అనుగుణంగా తమ నెల జీతం 26,000 రూపాయలు చేయాలని, నామినీ వీఆర్ఏలను వీఆర్ఏలుగా నియమించాలని డిమాండ్ చేశారు.
పట్టుకోండి.
క్లోజప్లో తీయమ్మ కుమారు.
అన్న క్లోజప్ తీయమంటావు నువ్వు అయినా కుర్చీలు ఎక్కేస్తున్నావు పైకి.
పెద్ద పుల్లి ఎక్కడ ఉన్నా పెద్ద పుల్లి ఎక్కడ పడుతుంది.
బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట డివిజన్ కార్యదర్శి కె రామకృష్ణ నా పేరు. వీఆర్ఏలు రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చిన పిలుపు మేరకు ఇవాళ నియోజకవర్గ ఎమ్మెల్యే గారికి రిప్రజెంటేషన్ ఇమ్మన్నారు. దరిమిల ఇవాళ ఎమ్మెల్యే గారికి గౌరవనీయులైన శాసనసభ్యులు కొండేటి చిట్టిబాబు గారికి ఇవ్వడం జరిగింది. మా సమస్యల గురించి గత 4 సంవత్సరాల నుంచి దపదపాలుగా పోరాటం చేస్తూనే ఉన్నాం. అప్పుడు ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు విజయవాడ అలంకార సెంటర్కి మా ధర్నా శిబిరాన్ని సందర్శించి, వచ్చేది మన ప్రభుత్వం, మన ప్రభుత్వం వచ్చిన వెంటనే చెప్పడం జరిగింది. మేము అడిగి కూడా సీఎం గారు అన్నట్టుగా గుందెమ్మ కోరికలు కాదు, ఇప్పుడున్న నిత్యావసర వస్తువులకి అనుగుణంగా మాకు 26,000 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అలాగే నామినీ వీఆర్ఏల్ని నియమించాలని, అలాగే అర్హులైన వీఆర్ఏలకు ప్రమోషన్లు ఇచ్చి అటెండర్లుగా, వాచ్మెన్లుగా, జీప్ డ్రైవర్లుగా నియమించాలని, అలాగే డిఏ గత ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం మాకు డిఏ 300 రూపాయలు ఇవ్వడం జరిగింది. ఈ ప్రభుత్వం వచ్చిన వెంటనే డిఏ రద్దు చేసి తిరిగి వీఆర్ఏల దగ్గర నుంచి, చిరుద్యోగులైనటువంటి వీఆర్ఏల దగ్గర నుంచి 12,000 రూపాయలు రికవరీ చేసుకోవడం జరిగింది. కానీ ఏ ప్రభుత్వం వచ్చినా వీఆర్ఏలకి 300, 400, అలాగే వీఆర్ మా దురదృష్టవశాత్తు ఈ ప్రభుత్వం మాకిచ్చిన డిఏని మళ్ళీ తిరిగి కట్టించుకుంటాం. మేము చేసుకున్న దౌర్భాగ్యమో ఏంటో కానీ మాకు ఈ ప్రభుత్వం ఇస్తానన్న వాగ్దానాలు మేము అడుగుతుంటే కూడా పెడచెవిన పెట్టి ఒక్క వాగ్దానం కూడా మాకు అమలు చేయని బట్టి పరిస్థితి. కానీ ఇప్పటికైనా మేము చెప్తున్నాం, ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం, ఇప్పటికైనా పెరిగిన ధరలకు అనుగుణంగా మాకు 26,000 రూపాయలు ఇవ్వాలని, లేని పక్షంలో మేము పెద్ద ఎత్తున ధర్నాలు, అలాగే ప్రభుత్వాన్ని మేము అనేక విధాలుగా కోరినా ప్రభుత్వం పట్టించుకోవట్లేదు. కాబట్టి మేము దపదపాలుగా అనేక పోరాటాలకి సిద్ధంగా వస్తున్నాం. రేపు 30వ తారీఖున విజయవాడలో కలిపి రిలే నిరాహార దీక్షకి పూకుంటం కూడా జరుగుతుంది. లేని పక్షం మా కోరికలు తీరని పక్షంలో ధర్నాకు కూడా పిలుపునివ్వడం జరుగుతుంది. కామ్రేడ్స్, అది అలాగే ప్రభుత్వాన్ని మాపై దయవించి గౌరవనీయులైన సీఎం గారిని మా చిరుద్యోగులు కోరికలు తీర్చాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. విఆర్ఏల ఐక్యత, విఆర్ఏల ఐక్యత, విఆర్ఏల ఐక్యత. డిఏ వెంటనే, డిఏ వెంటనే, నిలుపుదల చేసిన డిఏ వెంటనే, కనీస వేతనం 20,000 రూపాయలు, కనీస వేతనం డిఏని.